మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అధ్యక్ష, మనము దాదాపు 25,000 కిలోమీటర్లు రోడ్లు వేయించడం జరిగింది అధ్యక్ష. అలాగే 27 లక్షల ఎల్ఈడి లైట్లు కూడా వేయించడం జరిగింది అధ్యక్ష. జలజీవన్ మిషన్లో మన ఏపీని 6వ స్థానంలో నిలబెట్టడం జరిగింది అధ్యక్ష. అలాగే 36 లక్షల కుటుంబాలకు వ్యక్తిగత మరుగుదొడ్లు కూడా కట్టించడం జరిగింది అధ్యక్ష. ఏ పని జరగాలన్నా కానీ సర్పంచ్ ఆదేశాల మేరకే జరిగేది అధ్యక్ష. కానీ ఈ వైసీపీ ప్రభుత్వంలో కనీసం 1 కిలోమీటర్ రోడ్డు కూడా వేయలేని పరిస్థితి అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, జలజీవన్ మిషన్ లో ఈ రోజు మన రాష్ట్రం 26వ స్థానంలో ఉందంటే సిగ్గుపడాల్సిన విషయం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, వీళ్ళు 5 ఏళ్లలో ఒక్క మరుగుదొడ్డి కూడా కట్టలేదు. గ్రామ పంచాయతీలకు నిధులు లేక గ్రామాల పరిస్థితి నిర్వీర్యంగా అయింది. అంతేకాకుండా ఇప్పుడు మనకు వర్షాకాలం అధ్యక్ష, డయేరియా కూడా వస్తా ఉంది. ఎక్కడ వాటర్ స్టాగ్నేట్ అయితే అక్కడ బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా లేదు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా ఒకటే తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష, గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.